హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి సూపర్ కర్రీ అండి. ఇక్కడ గురుగ్గూర అనమాట. ఇది ట్రైబల్ ఏరియాలో బాగా దొరుకుతుంది. పల్లెటూరులో కూడా పొలాలంటే బాగుంటుందండి. పత్తి చేల్లో కానీ జీడి మామిడి తోటలో అలా ఉంటుందండి ఎక్కువగా. దీనిలోకి చింత చిగురు అనమాట. అసలు చింత చిగురుకు ఉన్న బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. చింత చిగురు తీసుకోవడం వలన విటమిన్ సి దొరుకుతుందని మనం అనుకున్నామండి, కానీ అంతకు మించి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే ఒక కప్ అండి, ఒక 150 గ్రాముల వరకు కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టానండి. దీనిలో గురుగ్గూర, చింత చిగురు ఒక 4-5 సార్లు గురుగ్గూర, చింత చిగురు బాగా కడిగి పెట్టానండి. ఇప్పుడు ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదండి, 2 కప్పులు వాటర్ వేసాను, కొంచెం పసుపు, ఒక 5 పచ్చిమిర్చి చీల్చి వేసాను, ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసానండి. దానిలో గురుగ్గూర యాడ్ చేస్తున్నాను. ఈ గురుగ్గూరలో ఫైబర్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, తర్వాత ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. చింత చిగురు అయితే ఇది చాలా వ్యాధి నిరోధక శక్తి అంటండి, క్యాన్సర్ రాకుండా చూస్తుందంట, షుగర్ని కంట్రోల్ ఉంచుద్ది. ఇక్కడ చూసినట్టయితే నేను కుక్కర్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచి తీసానండి. చూడండి, పప్పు అయితే బాగా మెత్తగా ఉడికింది. దీనిలో సరిపడినంత సాల్టు, నెక్స్ట్ వచ్చేసి కారం కొంచెం యాడ్ చేయాలండి. ఎందుకు అని అంటే దీనిలో చింత చిగురు వేసాం కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి, లెవెల్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మెత్తగా మెదుపుకోవాలి. పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఉడికిందో. చింత చిగురు కానీ గోంగూర వేస్తే పప్పు ఉడకదనుకుంటారు, కానీ కుక్కర్లో వేస్తే చక్కగా ఉడికిపోతుందండి. ఎంత బాగా అయిందో చూసారా. ఇప్పుడు మనం దీనిలో వేడి నీళ్ళు ఒక గ్లాస్ వరకు యాడ్ చేశానండి. యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేసి బాగా కొంచెం ఒక 3 నిమిషాల పాటు మరగనిచ్చాను అనమాట. మరిగితే చూడండి ఇలా పలచగా ఉన్నప్పుడు పప్పు తాలింపు పెట్టి దించేసిన తర్వాత దగ్గరకు అవుతుంది అనమాట. ఈ విధంగా ఉండాలి. పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమేనండి. ఈ పప్పు చింత చిగురు గురుగురు చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రోటీను, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయండి. చింత చిగురులో అయితే ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుందంటండి, క్యాన్సర్ని నిరోధిస్తుందంట. పప్పు అయితే రెడీ అయిపోయింది కదండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసానండి. చక్క పోపు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి పప్పులోకి మనం పోపు పెట్టేసాం. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుందండి. దీనిలోకి సైడ్ డిష్గా మనం ఫ్రైలు కానీ వడియాలు అలాంటివి వేసుకొని తింటే చాలా అద్భుతమైన రుచి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.